Hi friends, good morning, welcome back to dear channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం. ఈరోజు అయితే సండే. మా చిన్నకైతే ట్యూషన్ ఉందన్నమాట. 10:30 అవుతుంది టైము. 10:30 to 12:30. Hi చెప్పురా.
Hi hi.
Books అన్నీ అయితే ఈ బ్యాగ్లో అయితే పెట్టేస్తుండు.
బ్యాగులు పిడిచిన బాయ్ బాయ్.
హాయ్ పెట్టు. నువ్వు క్యాప్ రివర్స్ పెట్టుకున్నావు. ఇది లోపలికి పోవాలి, ఇది పైకి రావాలి. మేమైతే రెడీ అయిపోయినాం ఫ్రెండ్స్. వంట అయితే చేయాలి. బట్టలు అయితే మస్తుగా ఉన్నాయన్నమాట. ఓకేనా? లే,
దీనిలోనే
ఇగో క్యాప్ పెట్టుకో. బ్యాగ్ అయితే మొన్న అయితే పెట్టినాం, హాలిడే వచ్చినప్పుడు క్రిస్మస్ హాలిడేస్కి అయితే పెట్టినాం అనమాట. తెల్లగా అయిపోయింది. ఇదైతే చిన్న బ్యాగు మా బిట్టుది. తీయ అవన్నీ తీసి ఇలా పెట్టేసి.
దీనిలోనే వెళ్తున్నాను, దీనిలోనే వెళ్తున్నాను.
ఉండదు నీదే. నువ్వు క్యాప్ మంచిగా పెట్టుకో. క్యాప్ తీ, రివర్స్ పెట్టుకున్నావు ఏంది? తీ ఇట్లా పెట్టు. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే వెళ్తున్నాం. ట్యూషన్లో అయితే దింపేసేయాలి, వంట అయితే చేయాలి ఫ్రెండ్స్. ఈరోజు అయితే సండే కదా, స్పెషల్ అన్నమాట మటన్. చాలా రోజులు అవుతుంది మటన్ తినక. ఈరోజు అయితే తీసుకొచ్చిండు అనమాట మా లక్ష్మణ్. ఓకేనా ఫ్రెండ్స్, పిల్లలకైతే కటింగ్ అయితే మస్తు పెరిగింది అనమాట. ఇది చూడండి ఎంత కటింగ్ పెరిగింది. స్టైల్ చేస్తుండే ఇక మా చిన్న, స్టైల్ చేస్తుండు ఇక. కానీ కానీ బ్యాగ్ రెడీ చేసుకో. క్యాప్ ఇట్లా పెట్టుకోబెట్టు, లే ఇట్లా పెట్టుకోవాలి క్యాప్.
కొట్టు కొట్టు కొట్టు.
పెట్టుకో ఇప్పుడు. మా బిట్టు క్యాప్ పెట్టుకుంటుండు.
గుండు బాస్,
పెట్టేసుకో పెట్టేసుకో.
గుండు బాస్.
Very good. Hi చెప్పు, హాయ్ ఫ్రెండ్స్.
అమ్మ కలసు.
ట్యూషన్ పోతున్నా? సరే నడు, bye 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 friends. Friends ఇక్కడైతే మటన్ అయితే కలిపి అయితే పెట్టేసిన. ఇప్పుడైతే కర్రీ చేస్తున్నా. కొత్తిమీర, కరివేపాకు, పుదీనా. ఓకే, ఇక్కడేమో ఇవన్నీ అయితే రెడీగా ఉన్నాయి. ఇవి కర్రీలో వేస్తా డైరెక్ట్. ఇవేమో పౌడర్ అయితే వేస్తా, మసాలా అన్నమాట. ఇవేమో బగారా రైస్కి అన్నమాట. ఇక్కడ కొంచెం రైస్ అయితే ఉన్నాయి, ఇవి బాస్మతి రైస్, వాటితో అయితే వేస్తున్నా. ఓకేనా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఇక్కడ మసాలా అయితే రెడీ చేస్తున్నా. ఇవైతే వేయిస్తున్నా కొంచెం. ఇక్కడనేమో టమాటా మిక్సీ అయితే పట్టేసిన, ఉల్లిపాయ మిక్సీ పట్టేసిన. ఇక్కడ పచ్చిమిర్చి అయితే కట్ చేసి పెట్టిన అనమాట. అన్నంలోకి కొన్ని కూరలోకి అనమాట. ఓకేనా. ఇదైతే కొత్త కుక్కర్ అనమాట. ఇందులో అయితే ఫస్ట్ అయితే ఈరోజు మటన్ వండుతున్నా. నాన్ వెజ్కే తీసుకున్నాను అనమాట కుక్కర్, కొత్త కుక్కర్. ఓకేనా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడైతే కర్రీ అయితే వేసేస్తున్నా.
ఉల్లిపాయ అయితే కొంచెం వేగినాకైతే టమాటా అయితే వేసేసుకోవాలి. ఇవి రెండు మంచిగా అయితే ఉడికినాక అయితే నెక్స్ట్ మటన్ అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్, ఓకేనా? టమాటా అయితే వేసేసిన ఫ్రెండ్స్, టమాటా గ్రేవీ ఇదైతే కొంచెం మంచిగా అయితే నూనెలో అయితే ఫ్రై కావాలి, ఉడకాలన్నమాట, ఓకేనా? ఇప్పుడైతే ఇది మిక్సీ అయితే పెడుతున్నా ఫ్రెండ్స్ మసాలాకి. కొంచెం పసుపు అయితే వేసిన ఫ్రెండ్స్, కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా ఇవైతే వేసుకుంటున్నా. ఇప్పుడైతే మటన్ అయితే వేసేస్తున్నా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మటన్ అయితే వేసేసిన. ఇప్పుడైతే ఇది హై ఫ్లేమ్లో అయితే పెట్టినా అన్నమాట. ఇది నూనెలో అయితే ఉడికించుకోవాలి, ఓకేనా? ఫస్ట్ ఒక 20 మినిట్స్ అయితే నూనెలో అయితే ఉడికిస్తా. తర్వాత అయితే వాటర్ అనేది వేసుకొని తర్వాత కుక్కర్ మూత అనేది పెట్టేస్తా. ఒక 4 విజిల్స్ వరకు అయితే అలానే పెట్టేస్తాను అనమాట, ఓకేనా? ఇంకో సైడ్ అయితే బగారా రైస్ అయితే చేస్తున్నా ఇప్పుడు. ఫ్రెండ్స్ ఇదైతే బగారా రైస్ అయితే వేస్తున్నా.
ఫ్రెండ్స్, ఇందులో అయితే అల్లం ఎల్లిగడ్డ అయితే వేసిన కొంచెం. ఈ గ్లాస్ తోటి అయితే రెండు అయినాయి అనమాట రైస్. నాలుగు అయితే వాటర్ అనేది వేసుకోవాలి, ఓకేనా? వాటర్ అయితే వేసిన ఫ్రెండ్స్. ఇప్పుడు కొంచెం ఉప్పు అయితే వేస్తున్నా. మటన్ అయితే ఉడుకుతుంది ఫ్రెండ్స్, ఓకేనా? నెక్స్ట్ ఇక్కడనేమో వాటర్ అయితే మరగాలి, రైస్ వేయాలి నెక్స్ట్, ఓకేనా? రెండు అయితే ఇలా అయితే పెట్టేసిన ఫ్రెండ్స్. వాటర్ అయితే వేసేసిన, ఉప్పు కారం కూడా చూసుకున్నాను అన్నమాట. ఇప్పుడైతే కుక్కర్కి అయితే విజిల్ అయితే పెట్టేస్తున్నా, ఓకేనా? ఇక్కడనేమో రైస్ అయితే వేసేసిన ఫ్రెండ్స్, ఉడుకుతుంది రైస్. కుక్కర్ అయితే పెట్టేసిన ఫ్రెండ్స్, అక్కడ అన్నం కూడా అవుతుంది, ఓకేనా? బాసనలు కూడా కంప్లీట్ చేసేసిన ఫ్రెండ్స్. ఇలా అయితే ఉంది ఇప్పుడు ఫ్రెండ్స్. ఇలా అయితే రెడీ అయిపోయింది, ఓకేనా? గ్రేవీ అయితే ఇలా ఉంది. ఇప్పుడు ఇందులో అయితే మసాలా అయితే వేయాలి, ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు ఇందులో అయితే మసాలా అయితే వేస్తున్నా.
కడుక్కున్నా, చేతులు కూడా కడుక్కున్నా.
నేను ఇస్తాను. మసాలా అయితే వేసిన ఫ్రెండ్స్, ఓకేనా? పీస్ అయితే ఉడికిపోయింది, ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే ఒక్క 10 మినిట్స్ అయితే పెట్టేస్తా. మసాలా వేసిన కదా అందుకోసం అనేసి. కొత్తిమీర, ఫ్రెండ్స్, మటన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఓకేనా? కొంచెం గ్రేవీ అయితే ఇలా అయితే వేసిన అనమాట. ఇలా అయితే ఉంది. ఓకేనా? రెడీ అయిపోయింది. ఇక్కడ అన్నం కూడా రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే పిల్లలకైతే తినిపిస్తున్నా. ఓకేనా? 12:30 అయిపోయింది టైం అనేది, 12:45 అవుతుంది ఆల్రెడీ. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా అయితే రెడీ అయిపోయినాయి. ఇప్పుడైతే మేము తినేస్తాం. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఆఫ్టర్నూన్ 3 అవుతుంది. మా బిట్టుగాడు బాగా ఏడిస్తే షాప్కి అయితే తీసుకుపోయి కేక్ అయితే కొనిచ్చిండు వాళ్ళ డాడీ. తింటున్నారు. ఇటు చూడు చిన్న, కేక్ తింటుండు. రోజు అలవాటు అయిపోయిండు అనమాట బండి మీద పోవడం. వాళ్ళ డాడీ వచ్చినాక ఏడుస్తుండు, మొత్తం కింద పడుతుండు, ఎట్లా అంటే అట్లా చేస్తుండు అనమాట. మా బిట్టు కొట్టుకుంటుండు చెంపల మీదకి వెళ్ళి, బాగా ఏడుస్తుండు. ఏడిచి సాధించిన కేక్ అనమాట. మస్తు మొండి లెక్కలు చేస్తుండు ఫ్రెండ్స్ ఈ మధ్యలో అయితే మస్తు అయిపోయినాయి. ఇంకా ఏదంటే అది ఇప్పుడే ఇప్పుడే కావాలన్నట్టు చేస్తుండు, బాగా ఏడుస్తుండు. ఇప్పుడైతే కేక్ తింటున్నారు ఇద్దరు, నేను కూడా తింటా. ఓకేనా ఫ్రెండ్స్? ఇక కాసేపు అయితే వీళ్ళని పడుకోబెట్టేసేయాలి. ఒక 2 అవర్స్ అయితే పడుకుంటారు లేవకుండా. ఇప్పుడే నల్లొచ్చిందనమాట. వాటర్ అనేది అయితే పట్టేసిన, బాసనలు కూడా కంప్లీట్ చేసేసిన, అక్కడ పెట్టేసిన బాసనలు కూడా అన్నీ, బట్టలు కూడా కంప్లీట్ అయిపోయినాయి ఫ్రెండ్స్. బయట పని మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు జస్ట్ రెస్ట్ తీసుకోవడం మాత్రమే ఉంది. కేక్ తినేసి మంచిగా కాసేపు అయితే పడుకుంటాం. ఓకేనా ఫ్రెండ్స్? ఈవినింగ్ అయితే వ్లాగ్ అనేది కంటిన్యూ చేస్తా, చూసేయండి ఫ్రెండ్స్. ఓకేనా? వంట అయితే ఏం చేయాల్సిన అవసరం లేదు, ఓన్లీ రైస్ పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. కర్రీ ఎలాగో ఉంది. ఓకేనా ఫ్రెండ్స్? కేక్ అయితే తింటున్నారు. లే, మొత్తం తింటావా అది క్రీమ్ నువ్వు? బిట్టిగా తింటున్నాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్ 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 చెప్పు.